విశాఖ డైరీ యాజమాన్యం లీటర్ పాలపై రెండు రూపాయలు ధర పెంచి ప్రజలపై భారం వేసిందని, తక్షణమే పెంచిన ధరను రద్దు చేయాలని C P M Gopalapatnam zone committee demand చేస్తూ సుజాతనగర్ జంక్షన్ వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆ పార్టీ గోపాలపట్నం జోన్ కార్యదర్శి బి జగన్, జిల్లా కమిటీ సభ్యురాలు బి రమణి మాట్లాడుతూ విశాఖ డైరీ లాభాల్లో ఉన్నప్పటికీ లీటర్ పాలపై రెండు రూపాయల ధరను పెరుగుపై నాలుగు రూపాయలు పెంచి వినియోగదారులపై భారం వేసిందన్నారు. పాల ధరలు పెంచడంతో మార్కెట్లో పాల ఉత్పత్తుల ధరలు పెరుగుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. లాభం పెంచుకోవాలనే దురాశతో తొమ్మిది నెలల్లో రెండు సార్లు పాల ధరను పెంచిందని తెలిపారు. వాస్తవంగా విశాఖ డైరీ యాజమాన్యం సంస్థలో పనిచేస్తున్న కార్మికులకు చట్ట ప్రకారం వేతనాలు చెల్లించడం లేదన్నారు. మహిళలతో సహా అతి తక్కువ వేతనాలకు వెట్టి చాకరీ చేయించుకుంటోందని ఆరోపించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తక్షణమే జోక్యం చేసుకుని విశాఖ డైరీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, పెంచిన పాల ధరలు రద్దు చేయాలని, డైరీ అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
విశాఖ డైరీ అక్రమాలపై చర్యలు తీసుకోవాలి. పెంచిన పాల ధరలన్నీ రద్దు చేయాలి. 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 విశాఖ డైరీ హెరిటేజ్ పెంచిన పాల ధరలన్నీ రద్దు చేయాలి. జిందాబాద్ సిపిఎం. పాల ధర పెంచడం దుర్మార్గం. తొమ్మిది నెలల్లో రెండు సార్లు పాల ధర పెంచడం దుర్మార్గం. శివరాత్రి అందరూ జాగారాలు చేసి శివుడి మీద పాలు పోసి అభిషేకం చేసుకున్నారు అందరూ, విశాఖపట్నమే కాదు దేశం అంతా. కాబట్టి ఆ రకంగా శివుడి అభిషేకం అయిన నెక్స్ట్ రోజు ఉదయానికే పాల ధర ఈరోజు విశాఖ డైరీ కానీ హెరిటేజ్ కానీ లీటర్కి రెండు రూపాయలు పెంచింది. గత తొమ్మిది నెలల క్రితం మళ్ళీ అంతకుముందు రెండు రూపాయలు పెంచింది. అంటే తొమ్మిది నెలలు లీటర్కి పాల మీద నాలుగు రూపాయలు, పెరుగు మీద ఎనిమిది రూపాయలు ఈరోజు హెరిటేజ్ కానీ విశాఖ డైరీ ఇష్టారాజ్యంగా పెంచాయి. ఇప్పటికే ఆల్రెడీ విశాఖ డైరీ కానీ గత సెప్టెంబర్ నెలలో అయిన వాళ్ళ బోర్డు మీటింగ్ అయిన తర్వాత ప్రెస్ మీట్లో చెప్పిన చైర్మన్గా చెప్పిన వివరాలు చూస్తే లాస్ట్ ఇయర్ ఎనిమిదిన్నర కోట్ల లాభాలు వచ్చింది విశాఖ డైరీకి. ఈ సంవత్సరం ఇరవై కోట్ల లాభాలు వస్తాయని చెప్పేసి ఆయన పేర్కొన్నాడు. అలాగే రైతులకి పాలు సేకరిస్తున్నారు. ఒకప్పుడు ఓన్లీ ఉత్తరాంధ్రకే పరిమితం అయ్యేది, ఇప్పుడు ఉత్తరాంధ్రతో పాటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు కూడా పాలు సేకరిస్తున్నారు. ఈ పాలు సేకరించిన దగ్గర రైతులకి నాలుగు రూపాయలు లీటర్ తగ్గించారు. ఒక పక్క రైతులకేమి నాలుగు రూపాయలు రేటు తగ్గించి ఇక్కడేమి ప్రజలందరికీ ఈరోజు నాలుగు రూపాయలు అదనంగా పెంచి ఈరోజు చేస్తా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో ఉన్నారు. మీరు వెంటనే విశాఖపట్నం విశాఖ డైరీ సందర్శించి పెంచిన పాల ధరల్ని రద్దు చేపిస్తే సరే సరే, అది విశాఖ డైరీని కూడా ముట్టడించవలసి వస్తుంది, హెరిటేజ్ని కూడా బహిష్కరించవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా పెంచిన పాల ధరలన్నీ రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
విశాఖ డైరీ అవినీతిలో ఉందని చెప్పిన కూటమి ప్రభుత్వం ఈరోజు వీళ్ళకి మద్దతు ఇస్తూ ఎవరైతే ఈయన విశాఖపట్నం డైరీ విజయ విశాఖ డైరీలో ఉన్నాడో ఆయన వెళ్ళి బీజేపీలో చేరేటప్పటికి నోరు మూసుకుని అవినీతిని పక్క పెట్టడం అనేది జరుగుతుంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. రైతులకేమో నష్టం చూపిస్తూ, రైతులకేమో పాల ధరలు తగ్గిస్తూ వాళ్ళు ఆదాయం చేసుకుంటున్నారు. అలాగే ప్రజల మీద భారాలు వేస్తున్నారు. అలాగే విశాఖ డైరీలో పనిచేసే నాలుగు వందల మంది కార్మికుల్ని ఈ రోజు కడుపులు కొట్టి వాళ్ళు పక్క తీసేయడం అనేది జరిగింది. ఒక పక్క అవినీతిలో కూరుకుపోయిన విశాఖ డైరీ మరింత లాభాల కోసం, కోట్ల లాభాల కోసం ఈ రోజు ప్రజలపై భారాలు వేస్తుంది. ఒక పక్క మహిళలకు పౌష్టికాహారం లేదు, ఓ పాలు గుడ్డు ఎక్కువ తీసుకోవాలని చెప్తున్నారు. ఈ దశలో రోజు రోజుకి పాల ధరలు పెరుగుతుంటే ఏం పాలు తీసుకుంటారు? చిన్నపిల్లల నుంచి చనిపోయే ముసలాళ్ళు కాక కూడా పాల అవసరం చాలా ఎక్కువ ఉంది. మరి అలా ప్రజల కోసమే పనిచేస్తున్నామని చెప్తున్న కూటమి ప్రభుత్వం ఈ రోజు విశాఖ డైరీ యాజమాన్యాన్ని ఎందుకు కాపాడుతుందో సమాధానం చెప్పాలి.